ఈరోజు ఏది అభిషేకం? ఏది ఆత్మ? ఏది ఉందా? దాన్ని కోల్పోతున్నటువంటి పరిస్థితులు, దాన్ని పోగొట్టుకుంటున్న పరిస్థితులు. బైబిల్ గ్రంథంలో సంసోను దేవుని ఆత్మని పోగొట్టుకున్నాడు. ఏమయ్యాడో తెలుసా? అంధుడైపోయాడు, బలహీనుడైపోయాడు. ఆ ఆత్మ తన మీద నిలిచినప్పుడు ఎవ్వరూ అతన్ని ఎదిరించలేకపోయారు. 1000 మందిని ఒంటి చేత్తో నేల నేల కూల్చినటువంటి వ్యక్తి, సింహాన్ని చీల్చినటువంటి వ్యక్తి. కానీ అభిషేకం కోల్పోయిన తర్వాత ఏమైపోయాడు అనంటే బలహీనుడైపోయాడు, ఏమి చేయలేని వాడైపోయాడు, శక్తిహీనుడైపోయాడు. నేను చెప్తున్నా, అలాంటి దుస్థితి మనకు రాకూడదండి. ఒకవేళ దాన్ని పోగొట్టుకుంటే నేను చెప్తున్నా, మనకన్నా దారిద్రపు స్థితిలో ఇంకెవరు ఉండరు. ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు ఆ ఆత్మని మనం అడుగుతూ దాన్ని పొందుకొని జయ జీవితాన్ని జీవించేటట్లుగా ఉండాలి. బైబిల్ గ్రంథంలో కొంతమంది దాన్ని కోల్పోయారు. తద్వారా వాళ్ళ జీవితాలు ఏ విధమైన విషాదకరమైన స్థితిలో ముగించబడ్డాయో మనకు తెలుసు. సౌలు దేవుని ఆత్మను కోల్పోతే దెయ్యపు ఆత్మ వచ్చి పనిచేయడం ప్రారంభించింది. మరి దేవుని ఆత్మను నువ్వు పోగొట్టుకుంటే నీ మీద ఏ ఆత్మ పనిచేసిద్ది చెప్పాలి? ఏ ఆత్మ పనిచేసిద్ది? దెయ్యపు ఆత్మే కదా. ఆ దెయ్యం నిన్నేం చేసిద్ది? మంచిగా బ్రతకనిచ్చిద్దా? విలువగా బ్రతకనిచ్చిద్దా? మన జీవితాన్ని దుర్భరం చేసిద్ది. కాబట్టి ప్రేమతో చెప్తున్నాను, ఆ ఆత్మని మనం పోగొట్టుకోకూడదు. అది పోయింది అనంటే ఇక మనం ఎలాంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోతే, నిస్సహాయ స్థితిలోకి వెళ్ళిపోతే ఇంకేం చేయలేం, ఏం చేయలేం. ఈరోజు కొంతమందిలో అది కనపడతా ఉంది, కొంతమందిలో కనపడతా ఉంది. ప్రార్థన చేయలేకపోతున్నారు, పరిచర్య చేయలేకపోతున్నారు, ఆత్మల్ని రక్షించలేకపోతున్నారు, ఐక్యతని కాపాడుకోలేకపోతున్నారు. కారణం ఏంటో తెలుసా? ఆత్మ ఉంటే రెచ్చగొట్టబడతా ఉంటారు, రేపబడతా ఉంటారు, విజృంభించబడతా ఉంటారు. అది కోల్పోతే ఇంకేముంది? అలాంటి పరిస్థితులు చూసినప్పుడు వెంటనే అర్థమైపోయింది, ఆ ఆత్మ చల్లారుతున్నది, చల్లారుతుంది, తరుగుతుంది, అయిపోతుంది.